Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్ వచ్చేసి నేనైతే చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేశాను. సండే స్పెషల్ మీరేం చేసుకున్నారు కూడా కామెంట్ అయితే చేయండి. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇంటికైతే మా అక్క వాళ్ళు అయితే వచ్చారండి. ఇంకా పిల్లలు ఉన్నారనేసి మా హస్బెండ్ అయితే లెగ్ పీసులు అయితే ఎక్కువ తీసుకున్నారు. ఇంకా పిల్లలకి లెగ్ పీసులు అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకనే నేనైతే కొంచెం ఫ్రైలా చేద్దాం అనుకున్నాను. కాకపోతే సెమీ గ్రేవీగా అయితే చేశాను. యాక్చువల్గా నేను రసం పెట్టి ఫ్రై చేసుకోవాలి అనుకున్నాను. కాకపోతే ఎక్కువ జనం అన్నారు కదా, అందరికీ సరిపోవాలి అనేసి అయితే కొంచెం గ్రేవీ లాగా చేశాను. చికెన్ అంటే అందరికీ మోస్ట్ ఫేవరెట్ అండి మా ఇంట్లో అయితే. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలకి కానీ, నాకు కానీ, మా అక్కకి కానీ ఆల్మోస్ట్ అందరికీ చికెన్ అంటే ఫేవరెట్ అనమాట. మటన్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ చికెన్ తిన్నంత ఇష్టంగా ఏది తినము. ఇంకా అందుకనే 2 కేజీలు అయితే తీసుకొచ్చారు. అందులో అయితే నేనైతే కొంచెం ఇలా గ్రేవీలాగా అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేశానండి. ఈరోజు వర్క్ ఉందనేసి చాలా సింపుల్గా చేశాను. chickencurry చేయడం చాలా ఈజీ అండి. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో అయితే చాలా సింపుల్గా ఉంటుంది. మనకి ఎక్కువగా కూడా టైం పట్టదండి. చాలా క్విక్ అయితే అయిపోతుంది. ఈ రోజు నుంచి అయితే నాకు ఫుల్ బిజీగా వర్క్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇంట్లో చుట్టాలు వచ్చారు కదా, ఇంకా వాళ్ళకి వంట చేసి పెట్టాలి. ఇంకా అది కాక పిండి వంటలు అయితే మేమైతే ప్రిపేర్ చేయలేదండి. రేపు నుంచి అయితే స్టార్ట్ చేస్తాము. అరిసెలు అయితే చేయాలి, జంతికలని, లడ్డూలని, ఇంకా చాలా ఐటమ్స్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నాము. ఇంకా అవి చేయడానికి అయితే మాకు ఇంకా డే మొత్తం ఇంకా 2 డేస్ 3 డేస్ ఇంకా పిండి వంటలకి మాకు టైం అయితే సరిపోతుంది. మా పండుగడైతే ఇలా అంటుందండి, ఇంకా పండగ రోజు అయితే ఎటువంటి పని పెట్టుకోవద్దు, అందరూ ఖాళీగా కూర్చుని వంట చేసుకుని హ్యాపీగా తిని ఎంజాయ్ చేయాలి. ఆ రోజు అన్నిటికీ పిండి వంటలు మాత్రం ఆ రోజు అసలు ఏం పెట్టొద్దు, చాలా ప్రశాంతంగా కూర్చోవాలని అయితే అంటుంది. ఏమోనండి, రేపు స్టార్ట్ చేస్తే కానీ పిండి వంటలు ఎప్పటికి ఎండ్ అవుతాయి అనేది తెలియదు. ఇంత కష్టపడి మేము పిండి వంటలు చేస్తాం కానీ పిల్లలకి ఏమాత్రం నచ్చవండి. ఏదో మా తృప్తి కోసం ఫెస్టివల్ కదా, అందరూ చేసుకుంటారు, ఇరుగు పొరుగు అందరూ చేసుకుంటున్నారని మేమైతే చేస్తున్నాము. ఇంకా మా పిల్లలైతే మా ఇంట్లో చేసిన పిండి వంటలు అయితే నచ్చవు. బయట ఏదన్నా బయట ఫుడ్ అయితే బాగా నచ్చుతుంది. నేను అదే అంటున్నాను మా అమ్మ మా అక్కతో, ఎందుకు ఎక్కువ ఎక్కువ చేయొద్దు, చాలా తక్కువ చేసుకుందాము, ఎక్కువ చేసినా కూడా పిల్లలు అసలు తినరు, వేస్ట్ అయిపోతాయి అనేసి అయితే చెప్తున్నాను. మీ పిల్లలు కూడా ఇంతేనా? అఫ్ కోర్స్ పిల్లలంటే ఆల్మోస్ట్ అలానే ఉంటారు. ఏ పిల్లలైనా ఇంట్లో చేసిన ఫుడ్ కన్నా మనం బయట చేసే ఫుడ్ అయితే ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారు. మనం చేయకుండా ఉంటే మాత్రం వేరే వాళ్ళు చేస్తే మాత్రం వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అనేసి మనకు మాత్రం టార్చర్ అయితే చూపిస్తారు. నా చిన్నప్పుడైతే సంక్రాంతి అయితే ఫుల్ వైబ్స్ అయితే ఉండేయండి. ఫెస్టివల్ వైబ్స్ అయితే భోగి కానీ కనుమ కానీ సంక్రాంతి కానీ ఫుల్ బాగా అయితే సెలబ్రేట్ అయితే చేస్తారు. ఇంకా ఎవరింటికి వెళ్ళినా కూడా అరిసెలు అయితే పెడతారండి. మెయిన్ పిండి వంటలు ఉంటాయి. ఇంకా ఎవరింటికైనా వెళ్ళని ఇంకా ప్రతి ఒక్కళ్ళు పిండి వంటలు అయితే పెడతారు. ఇంకా 3 రోజులు ఉన్నాయంటే ఇంకా నాన్ వెజే ఉంటుంది. ఇంకా నాన్ వెజ్తోనే వంటలు అయితే స్టార్ట్ అవుతాయి. మా విలేజ్లో ఈ సంక్రాంతికి అయితే పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేస్తారండి. ముగ్గులు వేసి రంగోలీ వేసి దానికైతే కలర్స్ అయితే దిద్దుతారు. మా ఇంటికి ముగ్గులు కాకుండా మా ఇంటి పక్కన, మా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళకు కూడా మేమే వేసేవాళ్ళము. మా చిన్నప్పుడు అయితే మా ఇంటి పక్కన ఎవరికి వచ్చేది కాదు, నేను మా అక్క అందరికీ వేసేవాళ్ళము. ఈ సంక్రాంతి పండుగ అందరూ సంతోషంగా అయితే జరుపుకోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద పండుగ కదండి. అందరూ ఎందుకంటే పంట చేతికొచ్చి అందరూ ఒక రూపాయి చేతిలో ఉండే టైం అనమాట. అందరూ కూడా హ్యాపీగా చేసుకోండి. హ్యాపీగా చేసుకొని మంచిగా మంచిగా ఎంజాయ్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంక్రాంతి ఫెస్టివల్ అంటేనే కోడి పందాలు. మా విలేజ్లో కోడి పందాలు మస్తు కోడి పందాలు అయితే వేస్తారండి. ఇంకా ఆడవాళ్ళు మగవాళ్ళు అనే భేదం లేకుండా అందరూ వెళ్తారండి. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు వెళ్తారు. అసలు ఏజ్తో కూడా సంబంధం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా వెళ్ళి ఫుల్ ఎంజాయ్ అయితే చేస్తారు. ఇంకా బయట ఊరు నుంచి కూడా చాలామంది అయితే వస్తారు. వేరే వేరే టౌన్స్ నుంచి అయితే చాలామంది అయితే వస్తారు. ఇంకా ఫుల్ రష్ అయితే ఉంటుంది. నేను కూడా మా అమ్మతో అంటున్నా, పండక్కి ఇక్కడ 3 డేస్ పిండి వంటలు చేసుకొని పండగ రోజు మనం విలేజ్కి వెళ్దాము, అక్కడ బాగుంటుంది అనేసి అంటున్నాను. మా అమ్మ చూద్దాం అమ్మ పిండి వంటలు అయిపోతే వెళ్దాము అనేసి అంటుంది. ఏమో వీలుంటే మాత్రం విలేజ్కి అయితే వెళ్తాము. ఈ సంక్రాంతికి నేను చాలా అనుకున్నానండి, విలేజ్కి వెళ్తాం కదా, మంచి మంచి వీడియోస్ తీయొచ్చు, మా విలేజ్ మొత్తం చూపించాలి, మా విలేజ్లో పండగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎలాంటి అసలు ఫెస్టివల్ వైబ్స్ ఎలా ఉంటాయి అనేసి అన్నీ అనుకున్నాను. కాకపోతే జస్ట్ మిస్ అవుతుంది. ఏమోనండి చూస్తాను, పండగ రోజైనా వీలుంటే మాత్రం వెళ్తాము, వీలుంటే మాత్రం డెఫినెట్గా అయితే వెళ్తాము. వెళ్తే మాత్రం వీడియో మాత్రం కంపల్సరీగా వస్తుంది. ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ గురించి అయితే నేనైతే ఏం ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదండి. ఎందుకంటే చాలా వీడియోస్ అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి. కాకపోతే నేను సంక్రాంతి పండగ మా సైడ్ ఎలా చేసుకుంటారు, మేము ఎలా ఎంజాయ్ చేస్తాము, కొన్ని కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని అయితే నాకు అనిపించింది. అందుకని చాలా విషయాలు అయితే చెప్పాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీరందరూ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే నాకు మీ విలేజ్లో కానీ మీ ఊర్లో కానీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో అనేది నాకు కూడా తెలుసుకోవాలని అయితే ఉంది. ఎందుకంటే మా ఊర్లో విలేజ్ కాబట్టి విలేజ్ వైబ్స్ అయితే ఎక్కువ ఉంటాయి. సిటీస్లో అంతగా ఏముండదు. కాకపోతే ఈ ఇయర్ మాత్రం మేము సిటీలోనే ఉన్నాము. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.